గాంధారి కళ్ళకి గంతలు కట్టినప్పటికీ యుద్ధభూమిని ఏ విధంగా చూసిందో, అలాగే కృష్ణుని ఏ విధంగా శపించిందో, మరియు శ్రీకృష్ణుడి చావుకి గాంధారియే కారణమా అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే ఓ లైక్ చేసి సపోర్ట్ చేయండి. గాంధారి మాత యుద్ధ రంగంలోకి ప్రవేశించింది. ఆమె నడుస్తుంటే కాలికి జిగురుతో కూడిన తడి తగులుతుంది. ఆ తడి ఏమిటో కాదు, అది రక్తమే అని ఆమెకు అర్థమైంది. ఆమె శరీరం ఒక్కసారిగా కంపించింది. ఆమె అలా నడుస్తుంటే ఆమె కాళ్ళకి శరీరాలు, మాంసముద్దలు, తలలు తగులుతున్నాయి. తన చుట్టూ హస్తినాపుర స్త్రీలు గుండెలు పగిలేలా ఏడుస్తున్న శబ్దం ఆమె చెవిలో మారుమ్రోగుతుంది. ఆ ప్రదేశం అంతా ఎంతో భీకరంగా ఉంది. ఆమె ఆగి ఒక్కసారిగా గట్టిగా, ఓ వ్యాధివ్యాసముని, ఈ మహాయుద్ధంలో ఎవరి పరిస్థితి ఎలాంటి గతి పట్టిందో నా కళ్ళకి కనిపించేలా చెయ్యండి అని వేడుకుంటుంది. మరుక్షణమే ఆమె కళ్ళకి గంతలు ఉండగానే ఎదురుగా ఎర్రని సముద్రం లాంటి యుద్ధభూమి ఆమెకి కనిపించింది. ఈ హృదయ విదారక దృశ్యం చూస్తూ ఆమె నిశ్చేష్టురాలైంది. ఆమెకి ఎక్కడ చూసినా దుర్భర మరణానంతరం నెత్తురున్న శరీరాలు తప్ప మరి ఏమీ కనబడట్లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే యమలోకంలో పాపుల చీము నెత్తురుతో ప్రవహించే వైతరణీ నది ఒడ్డున ఉన్న కురుక్షేత్ర భూమి ఆమెకు కనిపిస్తుంది. అదంతా చూసి ఆమె కళ్ళల్లో నుండి కన్నీళ్లు కారుతున్నాయి. తన కొడుకు మూర్ఖత్వం ఎంతటి మారణ హోమానికి దారితీసిందని ఆమె మనసు ఎంతో బాధపడుతుంది. అప్పుడే అక్కడికి పాండవులు, కృష్ణుడు వచ్చారు. బాధతో కూడిన హృదయంతో అక్కడికి వచ్చిన కృష్ణుని చూసి, కృష్ణ, ఇలా నాతో పాటు నడవవయ్యా, ఈ యుద్ధ రంగంలో జరిగిన కొన్ని విషయాలు నీకు చెప్పాలి అని అంది. ఆ మాటకి కృష్ణుడు ఆశ్చర్యపోయాడు. పద్దెనిమిది రోజుల పాటు పూర్తిగా యుద్ధంలో పాల్గొన్న నాకు కళ్ళకి గంతలు కట్టబడి అసలు కురుక్షేత్ర భూమికి మొదటిసారిగా రంగంలోకి వచ్చిన గాంధారీమాత కొత్తగా నాకు ఏ విషయాలు చెప్పబోతుంది అని ఆశ్చర్యపోయాడు. అయితే ఆమె ఏం చెప్పబోతుందో వినడానికి తల వంచుకుని మౌనంగా ఆమె వెంట నడిచాడు. గాంధారీమాత అగ్నిభూమిలో అలా నడుస్తూ, కృష్ణ చూడవయ్యా, ధృతరాష్ట్ర మహారాజు కోడళ్ళు ఎలా ఏడుస్తున్నారో, వీళ్ళలో కొంతమందికి వాళ్ళ భర్త శరీరాలు దొరక్క ఎలా ఏడుస్తున్నారో చూడవయ్యా, వీరిని చూసి నీ కళ్ళు చల్లబడ్డాయా కృష్ణ? వీళ్ళు అంత ఏ పాపం చేశారని ఈ శిక్ష వేశావయ్యా? నా కుమారులంతా ఇలా నేల కూలుగా నా కోడళ్ళను ఇలాంటి స్థితిలో చూడడానికి నేను ఏ జన్మలో ఏ పాపం చేశానో కదా కృష్ణ అని అంది. వీళ్ళు అంత ఏ పాపం చేశారని ఈ శిక్ష ఈ శిక్ష వేశావయ్యా? నా కుమారులందరూ ఇలా నేలకూలగా నా కోడలని ఇలాంటి స్థితిలో చూడ్డానికి నేను ఏ జన్మలో ఏ పాపం చేశానో కదా కృష్ణ అని అంది. ఇంతలో అక్కడికి కొందరు దుర్యోధనుడు శవాన్ని తీసుకుని వచ్చారు. ఆయన తన కొడుకు శవం దిక్కు లేకుండా పడి ఉండడం చూసి గాంధారీమాత కుప్పకూలిపోయింది. ఆమె దుర్యోధనుడు శవం మీద పడి గట్టిగా ఏడుస్తూ, నాయనా దుర్యోధన, ఏంటయ్యా ఇది? నీ శరీరం దుమ్మి ధూళిలో దొర్లడం ఏంటయ్యా? నేనయ్యా నీ నీ తల్లి గాంధారిని, నన్ను చూసైనా నీ కళ్ళు తెరువు నాయనా అని ఏడుస్తూ, కృష్ణ చూడవయ్యా, నా కుమారుణ్ణి చూడు, ఉత్తరకు వెళ్తూ నా ఆశీర్వాదం కోసం వచ్చాడు, నాకు పాదాభివందనం చేశాడు. అప్పుడు నేను ఏమని ఆశీర్వదించానో తెలుసా? జైతో ధర్మస్తుతో జై హ అని. అంటే ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడే విజయం వరిస్తుంది అని. అలా ఎందుకన్నానో తెలుసా కృష్ణ? ఏనాడైతే నిండు సభలో వరుసకి వదినైన మహాపతివ్రత ద్రౌపదిని అవమానించారో ఆ రోజే సమస్త ప్రజలందరూ ఈ దుర్మార్గులు ఎప్పుడు చస్తారా అని ఎదురు చూస్తున్నారు. నిజానికి ఆ రోజే వీళ్ళు చచ్చిపోయారు. అంతేకాదు, వస్తే విజయలక్ష్మితో తిరిగిరా, లేకపోతే వీర స్వర్గాన్ని అలంకరించు అని చెప్పాను. వారు నా రెండో మాట నిజం చేశారు. ఇప్పుడు నేను కడుపు తీపితో ఏడుస్తున్నాను తప్ప వాడిని సమర్థిస్తూ కాదు. ఇదంతా విధిరాత. పదకొండు అక్షముల సైన్యం వెంట ఉన్న అధర్మం బాట తొక్కినందుకు నా కొడుకు చివరకు ఒంటరి చావు చచ్చాడు. ఇంతలో గాంధారికి దుశ్శాసనుని శవం కనిపించింది. ఉద్వేగంతో కృష్ణుడు చూస్తూ, కృష్ణ, వీడేనయ్యా నా కొడుకు దుశ్శాసనుడు, మహాభుజబల సంపన్నుడు. భీముడు గద దెబ్బలకి ఇప్పుడు దిక్కు లేకున్నా నేలపైన పడి ఉన్నాడు. భీముడు వీడి గుండెల్ని ఏదో సింహం వచ్చి చీల్చినట్టు చీల్చాడు. వీడు ద్రౌపది చీరలాగే ప్రయత్నం చేసి అవమానపరిచాడు. ఆ పాపం ఊరికే పోతుందా? అందుకే దిక్కులేని చావు చచ్చాడు. కౌరవుల పులకాంతి అయిన ద్రౌపదిని గౌరవించండని ఎన్నో విధాలుగా నచ్చ చెప్పాను. కానీ ఎవ్వరూ నా మాట వినలేదయ్యా. నూరు మంది కొడుకులలో ఈ రోజు నాకంటూ ఒక్కరూ కూడా ప్రాణాలతో నిలబడలేదు. నువ్వే చెప్పు కృష్ణ, ఇలాంటి స్థితిలో ఉన్న ఒక తల్లి మనసు దుఃఖంతో కుమిలిపోకుండా ఉంటుందా? ఇటు చూడు కృష్ణయ్య, ద్రౌపది నిండు సభలో అవమానిస్తున్నప్పుడు అడ్డుపడిన నా కొడుకు వికర్ణుడు వీడే. వీడు కూడా దుర్యోధనుడి వైపు యుద్ధం చేసినందుకు మరణించాడు. నా కొడుకుల సంగతి సరే, ఏ పాపం చేశారని అభం శుభం తెలియని అభిమన్యుడు ఇలా చచ్చిపోయి ఉన్నాడు. అది వీర భయంకరుడై శక్తి దుర్భగ్నమైన పద్మవ్యూహాన్ని ఛేదించి కౌరవులను ఎదిరించిన మహావీరులు. ఆనాడు కౌరవులందరూ కలిసి వీరిని నివారించకపోయారు. చివరికి అందరూ కలిసి మోసం చేసి వీరు కడతీర్చారు. చూడు కృష్ణ చూడు, ఇంకా వీడి మొహం నిద్రపోతున్నట్టే ఉంది, కానీ చావుకల కొంచెమైనా లేదే. అందుకే కాబోలు ఉత్తర తన భర్త గుండెల మీద తలపెట్టి నిద్రలేవమని వేడుకుంటుంది. చూడవయ్యా, కర్ణుడి శరీరం ఇప్పుడే అస్తమించిన సూర్యుడిలా ఉంది అతని ముఖం. అతన్ని నమ్ముకునే కదా నా కొడుకు యుద్ధంలో దిగాడు. కర్ణుడు భార్య చూడు ఎలా రోదిస్తుందో. పరశురాముని శాపం, బ్రాహ్మణుని శాపం, అర్జునుని బాణాలు, చివరికి భూదేవి కరుణించగా ఇక మరణం సంభవించింది నాదా అంటూ అతని భార్య ఎలా ఏడుస్తుందో చూడు. ఆఖరికి పాండవుల మేనమామ అయిన శల్యుణ్ణి కూడా వీరు వదిలిపెట్టలేదు కదా. అందుకే గురు పితావంశులు భీష్మాచార్యులు శరీరం చలనం లేకున్నా ఎలా పడి ఉన్నదో చూడు. అతనే కోరి మరీ తన చావుని కొని తెచ్చుకున్నారు. లేకపోతే అంతట వీరుల్ని గెలవడం మానవ మాత్రునికి సాధ్యమా? అదిగో ద్రోణాచార్యులు, ఎందరో ఆయన కాళ్ళ మీద పడి నమస్కరించే వాళ్ళు ఇప్పుడు ఆయన కాళ్ళని నక్కలు తింటున్నాయి. నకులుడి చేతిలో మరణించిన నా సోదరుడు శకుని శవం ఇదిగో, వాడి మాయలు పనిచెయ్యలేదే. నిజానికి పాండవ పక్షపాతి, వీడు మాపై ఎందుకు పగబెట్టాడు అన్నది నాకు ఎప్పటి వరకు అర్థం కాలేదు కృష్ణ. అదిగో కళింగ దేశాధిపతి, ఇదిగో మగధ మహారాజు, ఇతడు కోసల దేశ దిశుడు, ఇతడు కైకేయి రాజు, అదిగో పాంచాల రాజు ద్రుపదుడు. రాజులు, రారాజులు, యువరాజులు ఎలా నేల మీద చచ్చిపోయున్నారో చూడవయ్యా. ఒక మహా తుఫానికి వృక్షాల మాదిరి ఎలా కూలిపోయున్నారో చూడు. చనిపోయిన వారంతా మహావీరుడు. వారందరితో యుద్ధం చేసి కూడా నీకు పాండవులలో ఏ ఒక్కరికి కూడా మరణం దరిచేరలేదే. నాకు ఈ విషయం అర్థం కావట్లేదు కృష్ణ. ఎంతో అపారమైన దైవభక్తి ఉంటే తప్ప ఇది సాధ్యం కాదు. కానీ ఆ దైవంకి కూడా దయ లేకుండా నా నూరు మంది కుమారుల్ని అంతం చేసిందని నా కడుపు తరుక్కుపోతుంది. దీనంతటికీ కారణం నువ్వే. ఆనాడు సంధి కోసం నువ్వు పలికిన పలుకులన్నీ నిజమయ్యాయి. ఈ సర్వనాశనానికి నువ్వే కారకుడివి. నువ్వు తలుచుకుంటే అసలు యుద్ధమే జరిగేదా? నీవే జగత్ రక్షకుడివి. నువ్వు తలుచుకుంటే కర్ర విరగకుండా పాము చావకుండా ఈ యుద్ధాన్ని ఏనాడో నివారించేవాడివి. నీవు కావాలనే ఎందరినో బలిచ్చావు. దీనికి అంతకంత అనుభవిస్తావు. ఇదే నా శాపం. నేను నా జీవితమంతా సంపాదించుకున్న పాతివ్రత పుణ్యఫలాన్ని పణంగా పెట్టి పలుకుతున్నాను. నీవు ఎలా అయితే అన్నదమ్ములను కొట్టుకునేలా చేశావో అలాగే నీ యాదవ వంశం అంతా కొట్టుకుని దారుణంగా మరణిస్తారు. నీవు కూడా దిక్కులేని చావు చేస్తావు అని నేడు నా వాళ్ళు ఏడుస్తున్నారు. ఆనాడు నీ వాళ్ళు కూడా తమ వాళ్ళను పోగొట్టుకున్నందుకు ఏడుస్తారు అని ఇదే నా శాపం అని శపించింది. ఆమె శాపానికి కృష్ణుడు చిరునవ్వుతో స్వీకరించి గాంధారీమాత దగ్గరకు వెళ్ళి ఆమె తలపై నెమురుతూ ఓదారుస్తూ, అమ్మా గాంధారి, ఇంతవరకు నువ్వెవర్ని పల్లెత్తు మాట కూడా అన్నదానివి ఎందుకమ్మా ఈ చివరి దశలో నన్ను శపించావు? ఆ బాధని మూట కట్టుకున్నావు. అయినా నువ్వు ఇచ్చిన శాపం నాకు కొత్త ఏమి కాదు. ఈ శాపం నాకు ఏనాడో ఉన్నది. ఇప్పుడు ఇచ్చిన ఈ శాపం కేవలం పులకరిస్తుంది అంతే అని అని కృష్ణుడు అన్నాడు. ఆ మాట విన్న పాండవులు కంపించిపోయారు. కృష్ణుడు లేనప్పుడు ఇక మేమెందుకు అని పాండవులు తమ జీవితాల మీద ఆశలు వదులుకున్నారు.
జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. Thank you, thanks for watching. ఈ వీడియో నచ్చితే జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి.